Welcome to BORARA VOICE YouTube channel. 9వ తరగతి తెలుగు వాచకంలో చైతన్యం అనే గేయ కవిత ఉంది. ఈ చైతన్యం అనే గేయ కవిత కవి అన్నవాడు ఎలా ఉండాలి, కవి ధైర్యంగా ప్రజల గొంతుకై ప్రజల పక్షాన ఎలా నిలబడాలి, కవి ఎలాంటి కవిత రాయాలి, దీని ద్వారా విద్యార్థుల్లో సామాజిక చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేసే పాఠం మనకి 9వ తరగతిలో చైతన్యం అనే గేయ కవిత తాపి ధర్మారావు గారు రాశారు ఇది. అయితే ఇందులో కవి బాధ్యతను తెలియజేస్తూ విద్యార్థులకు సామాజిక చైతన్యము, సామాజిక స్పృహను కలిగించడం ఈ పాఠం యొక్క పరమోద్దేశం. ఈ చైతన్యం అనే గేయ కవిత అద్భుతమైన గేయ కవిత, రకరకాల శైలిలో పాడొచ్చు. అయితే నాకు తెలిసినటువంటి శైలిలో నేను పాడి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఓసారి విని ఆనందించగలరు. అందమగు మేఘాల సందులో ఒక చిన్ని గొందిలో దూరి ఆనందమునకై పాడు కొందామనే చింత కోడదది కోడదది పుట్టు గ్రుడ్డిగా పోకురా, ఓ కవి ఒట్టి మ్రోడివి కాకురా. పుట్టు గ్రుడ్డిగా పోకురా, ఓ కవి ఒట్టి మ్రోడువి కాకురా. ఏకతార్పాటలను ఇంక చాలించరా, కాకతో జగమొక్క కమ్మచ్చునే తీసి లోకతంత్రుల పైన గొంతు పల్కించరా. పాత రోజులు పోయరా ఓ కవి రోత పాటలు మానరా. పాత రోజులు పోయరా ఓ కవి రోత పాటలు మానరా. దిక్కులను చూసిన చుక్కలను కాంచిన ఒక్క రీతిని రక్తమోడికలు కొడుతోంది. బక్కవారిని పోరు చక్కాడిపోకుండా నిలిచి శాసించవేమిరా ఓ కవి పలికి పురి కొల్పవేమిరా. నిలిచి శాసించవేమిరా ఓ కవి పలికి పురి కొల్పవేమిరా. గొంతులో ఒక అగ్ని కొత్తగా రగిలింది, తంత్రులన్నీ ఒక్క పుంతలో పడ్డాయి. ఎంతెంత అనరాని వింత బలమొచ్చింది. స్వార్థగానము మానరా ఓ కవి సార్థకానికి పోనరా. స్వార్థగానము మానరా ఓ కవి సార్థకానికి పోనరా.
క్రూరులై కల్పించు ఘోర యుద్ధాలలో కోట్ల కొద్దీ జనులు కూడు గుడ్డకు లేక పాట్లు పడి చచ్చారు, పరికించలేదేమో. తిండొక్కటే కాదురా ఓ కవి, గుండె ధైర్యము నోదరా. తిండొక్కటే కాదురా ఓ కవి, గుండె ధైర్యము నోదరా. నీటిలో గాలిలో నేల మీదను చావు కోటి కోరలు చాచి వేటాడుచున్నదా, దాటి కోరవలేక దద్దరిల్లుచున్నారు. మెత్తదనమును వీడరా ఓ కవి, కత్తి సామును పాడరా. మెత్తదనమును వీడరా ఓ కవి, కత్తి సామును పాడరా. అధిక బాధల తోడ అలమటించే జనుల కష్టాల కొలిమిలో కాగి మండిన గుండె కత్తివాదరనైన మెత్తగాననిపించ మాటాడి నుంకించరా ఓ కవి, మానసమునురికించరా. మాటాడనుంకించరా ఓ కవి, మానసమునురికించరా. తూర్పు పడమరలనక దొర్లుకొని వచ్చేటి దుఃఖవాహిని నాపి దొడ్డ శక్తిగా మార్చి దుష్ట రాక్షసి నొక్క త్రుటిలోన పరిమార్చ కంకణమ్మును కట్టరా ఓ కవి, జంకెల్ల పోగొట్టరా. కంకణమ్మును కట్టరా ఓ కవి, జంకెల్ల పోగొట్టరా. పూల వర్షము కురియు పాల మబ్బుల నుండి రాలుచుండే అగ్నిగోళాల మంటలో కాలకుండా ప్రజల కాపాడి రక్షించ జాతి కాయుధమీవెరా ఓ కవి, నీ తేజమును చూపరా. జాతి కాయుధమీవెరా ఓ కవి, నీ తేజమును చూపరా. మండుటాకలిలోను ఎండు నాల్కలలోను మొండి బారిన పేద గుండె బండలలోను గాండ్రించు భావాల నిండించి నీ గొంతు సింహనాదము చేయరా ఓ కవి, స్థిరమైన పేర్మోయరా. సింహనాదము చేయరా ఓ కవి, స్థిరమైన పేర్మోయరా. చిదిగి శిథిలాలైన హృదయాలు పెనవేసి అదురు బెదురుల గుండెలన్నీ ఒక్కటి చేసి పదును నాలుక తోడ పలికి సాధించాలి, వెనుకాడగా కాదురా ఓ కవి, వెనుక తరుణము రాదురా.
వెనుకాడగా కాదురా ఓ కవి, వెనుక తరుణము రాదురా. ప్రజల కవివై గొంతు రగిలించి పాడితే బక్కడొక్కలు రేగి ప్రళయమారుతమట్లు తక్కువెక్కువలెల్ల ఒక్క దెబ్బను కూల్చి లోకాలను గింపరా ఓ కవి, శోకాల తొలగింపరా. లోకాలను గింపరా ఓ కవి, శోకాల తొలగింపరా. Thank you very much.